హలో హాయ్ గైస్, నేనైతే ఈరోజు విజయవాడ నుంచి కర్నూలుకి అయితే వెళ్తున్నాను. సో ఆ వీడియో అయితే మీకు పెట్టాలని చెప్పేసి రావడం జరిగింది. సో ప్రస్తుతం మీరు చూస్తున్నటువంటిది అయితే కర్నూలులో ఉన్నటువంటి railway station. Kurnool railway station వచ్చేసి చాలామందికి తెలిసే ఉంటుంది, ఎందుకంటే రాయలసీమ జిల్లాలో కర్నూలు చాలా ఫేమస్ అయినటువంటిది. సో మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, కర్నూలు డిస్ట్రిక్ట్లో ఏమేమి మంచి ఫేమస్ ప్లేస్లు ఉన్నాయో అన్నీ కూడా చూపిస్తున్నారు, అక్కడ బోర్డు వేశారు. సో ఇంకా రైల్వే స్టేషన్లో అయితే రైలు ఆగడం జరిగింది. ఇంకా ఎందుకు ఆలస్యం, ఏమైనా తిన్నామని చెప్పేసి రావడం జరిగింది. సో ఇక్కడ సమోసాలు అయితే కనిపిస్తున్నాయి చూడండి, ఎంత చిన్న చిన్నగా కనిపిస్తున్నాయో. సో ఇక్కడ సమోసాలు వచ్చేసి పదికి మూడు సమోసాలు ఇస్తున్నారు. సో ఇంకా తిన్నామని చెప్పేసి ఇక్కడ తీసుకోవడం జరుగుతుంది. సో నేనైతే ఒక ట్వంటీ రూపీస్ తీసుకున్నానండి, ఎందుకంటే ఫస్ట్ టేస్ట్ ఎలా ఉందో చూసి తర్వాత వచ్చేసి బాగుంటే కొనుక్కోవచ్చు. ఆ, నా పాలసీ అయితే ఫస్ట్ నుంచి కూడా ఇట్లే ఉంటుంది, ఎందుకంటే మనం డబ్బులు పోసేసి ఒక యాభై రూపాయలు వంద రూపాయలు కొనుక్కోవచ్చు, తర్వాత బాగలేదంటే మనం డిసప్పాయింట్ అవుతాం కదా. సో అట్లా ఎందుకు కావడం అని చెప్పేసి ఫస్ట్ ఒక ట్వంటీ రూపీస్ కొనుక్కొని తినేసేసి బాగుంటే మళ్ళీ ఇంకా ఎక్కువగా తీసుకోవచ్చు. సో మీరు కూడా చాలామంది కూడా ఇట్లా ట్రై చేయండి, బాగుంటే తీసుకోండి, లేదంటే లేదు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి అబ్బా. నమస్తే.